ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Mother Teresa social మరియు ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ పట్టణంలోని 10వ వార్డులో ఉన్న హీరా మోడల్ స్కూల్ ప్లే గ్రౌండ్లో శనివారం క్రికెట్ టోర్నమెంట్ మ్యాచ్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మదర్ తెరెసా ఆ social educational society chairman Sajida Sikandar, incharge coordinator G Padmaja, minority అధ్యక్షులు షేక్ జావీద్ తదితరులు టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ సాజిదా సికిందర్ మాట్లాడుతూ, ఎవరైనా సపోర్టింగ్ ఉంటే వాళ్లకు రేపు ఏమన్నా సోషల్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో యువతను ప్రోత్సహించడానికి ఈ క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మట్టిలో మాణిక్యాలను యువతను ప్రోత్సహించడానికి మదర్ తెరెసా ఎడ్యుకేషన్ సొసైటీ చేస్తున్న ప్రయత్నానికి ప్రభుత్వం ప్రోత్సాహం అందించాలని, తద్వారా విద్యార్థులకు లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వం చేయూతనివ్వాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తెరాస మైనార్టీ నాయకులు షేక్ జావేద్, షేక్ షాబుద్దీన్, రుక్మిద్దీన్, మహమ్మద్ ఆయుబ్ ఖురేషి, అన్వర్ పాషా, హుసేన్ పాషా తదితరులు ఉన్నారు. క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న కోచ్లు ఎంపైర్ రియాజ్ ఉన్నారు.
అస్సలం అలైకుం, నమస్సుమాంజలు. ఈరోజు 21 డిసెంబర్ తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లాలో Mother Teresa social and educational society Hyderabad ద్వారా క్రికెట్ టోర్నమెంట్ మ్యాచ్ పెట్టాము. గత 25 సంవత్సరాల నుంచి సమాజానికి సేవ చేసుకుంటూ మహిళలకు, యువతకు, విద్యార్థులకు అడుగడుగున అండగా ఉంటూ మరి ఈరోజు యువత కోసం, విద్యార్థుల కోసము క్రికెట్ మ్యాచ్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అనేక టీంలు దీంట్లో పాల్గొనడం జరిగింది. యువతకు ఉత్సాహం చేయాలి, విద్యార్థులకు ప్రోత్సాహం చేయాలి. తెల్లవాళ్ళు వాళ్ళు బయట తిరిగి ఎక్కడెక్కడనో ఆడుతున్నారు, వాళ్ళ ఆట ఏంది, వాళ్ళ మాట ఏంది, వాళ్ళ టాలెంట్ ఏంది అని మన సంస్థ నుంచి గుర్తింపు చేసి మళ్ళీ అధికారుల దృష్టికి కానీ రాజకీయ నాయకులకు, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడానికే మేము ఈ టోర్నమెంట్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది పాలమూరు జిల్లాలో. ఈ పాలమూరు జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రత్యేక రాష్ట్రం సాధించిన కేసీఆర్ సార్కి పార్లమెంట్ పార్లమెంట్ నుంచి పార్లమెంట్కి పంపించింది మహబూబ్ నగర్ జిల్లాలే. 34 మెంబర్ జైలుకి పోయి వచ్చినాము, తెలంగాణ సాధించినాము. మళ్ళీ తెలంగాణ వచ్చినాక కూడా విద్యార్థులకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల కోసం పని చేయడానికే ముందుకొచ్చి సంస్థ ఈరోజు టోర్నమెంట్ పెట్టింది. విద్యార్థులు చాలా ఉత్సాహంగా ఆడుకోవడానికి ముందుకొచ్చారు. వాళ్ళు టైం చూడడం లేదు, ఏజ్ చూసుకోవడం లేదు, టాలెంట్ చూపించడానికే ప్రయత్నం చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పాత్రికేయుల సోదరులకు కూడా నమస్సుమాంజలి తెలియపరచుకుంటున్నా. ఈ వార్త మీరు అందరికీ అందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని. నా పేరు Sajida Sikandar, Mother Teresa social and educational society founder president. మరి నేను సీఎం ద్వారా గోల్డ్ మెడల్ అవార్డు అనుకున్నా. నాలాగా ఈ యువత విద్యార్థులు కూడా గోల్డ్ మెడల్ అందుకొని ముందుకు సాగాలి, జీవితాలు బాగుపడాలి, ప్రత్యేక రాష్ట్రంలో తెలంగాణ నంబర్ 1 రావాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా ఇది. ఈ జిల్లాకి ప్రత్యేక స్థానం ఉన్నది కాబట్టి ఈ జిల్లాతో స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ టోర్నమెంట్ కార్యక్రమం స్టార్ట్ చేశాము. మా అతిథులు హైదరాబాద్ నుంచి వచ్చారు, షేక్ జావీద్ గారి టీం వచ్చారు. వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చి ఇప్పుడే ప్రారంభించారు, స్టార్ట్ చేశారు క్రికెట్ టోర్నమెంట్. చాలా సంతోషం. అంపైర్స్కి, ఇక్కడ ఆట ఆడిపిస్తున్న, సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
సార్, ఇప్పుడు మీరు మాట్లాడినప్పుడు ఏ ఓన్లీ క్రికెట్ అనా?
మళ్ళీ క్రికెట్.
ఎన్ని టీములు ఇక్కడ పాల్గొంటున్నాయి, ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చిండ్రో అవన్నీ వివరాలు చెప్పండి.
कितने क्रिकेट टीम है, कितने की इधर महबूबनगर ओनली ఎన్ని టీమ్?
ఎన్ని టీములు పాల్గొంటున్నాయి, ఎన్ని రోజులు, ఈరోజు ప్రారంభం నుంచి ఎన్ని రోజులు, ఆ విషయాలు చెప్పండి.
2 days. कितने टीम्स है वहाँ?
26 teams.
कितने टीम्स है?
20.
26 टीम.
మీ పేరు
చెప్తా. Start sir. నా పేరు ఎస్కే జావేద్, నేను బన్సాల్పేట్ డివిజన్ ప్రెసిడెంట్, నేను మైనారిటీ ప్రెసిడెంట్. ఇక్కడ మా సాజేదా మేడం పిలిచారు. ఇక్కడ క్రికెట్ మ్యాచ్ అవుతుంది. ఇక్కడ 26 టీమ్స్ పాల్గొంటున్నది నా క్రికెట్ మ్యాచ్కి. ఆ మ్యాచ్కి మేడంకి సార్నికి మనం వచ్చినాము. Thank you.